మనిషి జన్మించిన నక్షత్రాన్ని బట్టి ఆ మనిషి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. మనం జన్మించినప్పటి సమయం, వారం, నక్షత్రం, తిథి, గడియ ఇవన్నీ కూడా ఆ మనిషి యొక్క జీవితంపై, ఆ మనిషి యొక్క ప్రవర్తనపై ప్రభావాన్ని చూపిస్తాయి. అందరూ అన్ని అన్ని విషయాలలో వారి యొక్క ప్రవర్తన ఒకలాగా ఉండదు. అలాగే అందరి భవిష్యత్తు ఒకే విధంగా ఉండదు. మనిషి యొక్క భవిష్యత్తు అనేది మనిషి జన్మించినప్పుడే నిర్ణయించబడుతుంది. మనిషి జన్మించినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి, ఇంకా ఏ నక్షత్రం, ఏ పాదం, ఏ వారం, ఏ తిథి గడియలలో జన్మించాడు, ఇవన్నీ కూడా మనిషి యొక్క భవిష్యత్తుపై ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే ఒక్కో మనిషి ఒక్కో రకమైనటువంటి విలక్షణ లక్షణాలను కలిగి ఉంటాడు. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు చూడటానికి చక్కని రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే చేస్తున్నటువంటి పనిలో నియమ నిబద్ధతను ఇంకా అంకిత భావాన్ని కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు చాలా నీతివంతులు, ఇంకా ప్రేమగా ప్రియంగా మాట్లాడగలిగేటువంటి వ్యక్తులు. భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో జన్మించిన వారు ఒకసారి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే అస్సలు మార్చుకోరు. అలాగే సుఖవంతమైన జీవితాన్ని గడపడం అంటే వారికి ఇష్టం. సత్యవ్రతులు, ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు. అలాగే భరణి నక్షత్రంలో జన్మించిన వారికి అనారోగ్య సమస్యలు అంత త్వరగా అస్సలు రావు. వీరు చాలా ఆరోగ్యవంతులు. కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. అలాగే చూడటానికి చాలా అందంగా ఉంటారు. ప్రతిదీ కూడా చాలా త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. చాలా తెలివైన వ్యక్తులు. అలాగే కృతికా నక్షత్రంలో జన్మించిన వారు చాలా ధైర్యవంతులు. రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు చాలా సత్యవంతులు, అబద్ధం అస్సలు చెప్పరు. అలాగే శుభ్రతను ఎక్కువగా పాటిస్తారు. అశుభ్రంగా ఉన్న చోట అంత ఎక్కువ సమయం వీరు అస్సలు ఉండరు. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానిని అస్సలు మార్చుకోరు. ఎలాంటి సందర్భం, ఎలాంటి విషయంలో అయినా స్థిర స్థితిని కలిగి ఉంటారు. అలాగే వీరికి వీరు స్వయంగా సంపాదించుకోవడం అంటేనే ఎక్కువగా ఇష్టం. ఇతరుల నుంచి ప్రాప్తించేటువంటి ఆస్తిని అంత త్వరగా అస్సలు ఆశపడరు. మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు చాలా ఉత్సాహవంతులు. అలాగే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచనలను చేస్తారు. అలాగే వీరు కొంచెం భయస్థులుగా కూడా ఉంటారు. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు చాలా మితంగా మాట్లాడుతారు. ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఏదైనా పనిని ప్రారంభించితే ఆ పని పూర్తయ్యే వరకు అదే పనిలో నిమగ్నమై ఉంటారు. అలాగే వీరు ఇష్టపడేటువంటి వ్యక్తుల పట్ల ఎంత ప్రేమపూర్వకంగా ఉంటారో వీరు నచ్చినటువంటి వ్యక్తులలో కూడా అంతే ద్వేషాన్ని కలిగి ఉంటారు. వీరికి ఒకసారి ఎవరైనా నచ్చలేదు అంటే వారి పట్ల జీవితాంతం వరకు కూడా కోప ప్రదర్శనలు చేస్తూనే ఉంటారు తప్ప వారిని జీవితంలో అస్సలు క్షమించరు. అయితే వీరిని ఎవరైతే ఇష్టపడతారో, వీరు ఎవరినైతే ఇష్టపడతారో వారి విషయంలో అందుకు చాలా వ్యతిరేకంగా ఉంటారు. అంటే వీరు ద్వేషించే వారిని ఎంతగా ద్వేషిస్తారో ఇష్టపడేటువంటి వ్యక్తులను అంతకు మించి ఇష్టపడతారు. అలాగే ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు పైకి చూడటానికి చాలా కోపవంతులుగా, గర్వవంతులుగా కనబడతారు. పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా సంతోషించేటువంటి స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరు వీరి ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువ ఉత్సాహాన్ని, ఎక్కువ సంతోషాన్ని ప్రదర్శిస్తారు. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు శాంత స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. వీరికి కోపం అంత త్వరగా అస్సలు రాదు. అలాగే మంచి విద్యావంతులు. ఇంకా ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టరు. ప్రతిదీ కూడా చాలా ధర్మబద్ధంగా, ధర్మ ధర్మ విధంగా పూర్తి చేస్తారు. అశ్లేష నక్షత్రం. అశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు మంచి ఆహార ప్రియులు. అలాగే వీరు చాలా అమాయకులు, ఇంకా చాలా సున్నిత మనస్సు కలిగినటువంటి వ్యక్తులు. ఇతరులు వీరికి కొంచెం సహాయం చేసినా కానీ వారి పట్ల జీవితాంతం కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటారు. మాఘ నక్షత్రం. మాఘ నక్షత్రంలో జన్మించిన వారు చాలా ధనవంతులుగా ఉంటారు. అలాగే వీరి పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. వీరి పెద్దల మాటలో అస్సలు వీరు విడిచిపెట్టరు. వీరి పెద్దలు ఏది చెప్తే అదే చేస్తారు. వీరి పెద్దల మాటలను వీరు ధర్మంగా భావిస్తారు. అలాగే వీరు ఏది చేస్తున్నా కానీ చాలా ఉన్నతంగా, గొప్పగా ఉండే విధంగా చేస్తారు. పాల్గొన నక్షత్రం. పూర్వ పాల్గొన నక్షత్రంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా సత్యవాక్కునే మాట్లాడుతారు. అలాగే వీరు సంపాదించిన దానిలో దాదాపు చాలా వరకు దాన ధర్మాలకు వీరు ఖర్చు చేస్తారు. అలాగే ఇతరుల కష్టాలను అస్సలు చూడలేరు. వీరికి ఇతరులకు సేవ చేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా పూర్వ పాల్గొన నక్షత్రంలో జన్మించిన వారు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఉత్తర పాల్గొన నక్షత్రం. ఉత్తర పాల్గొన నక్షత్రంలో జన్మించిన వారికి చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏమాత్రం అసౌకర్యం కలిగినా కానీ వీరు అస్సలు తట్టుకోలేరు. ప్రతిదీ కూడా చాలా సౌకర్యవంతంగా అందుబాటులో ఉండాలి అని అనుకుంటారు. ఇంకా ఉత్తర పాల్గొన నక్షత్రంలో జన్మించిన వారు మంచి కుటుంబాన్ని కలిగి ఉంటారు. వీరి కుటుంబంలో వీరి మాటను ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు. హస్త నక్షత్రం. హస్త నక్షత్రంలో జన్మించిన వారు చాలా ఉత్సాహవంతులు. ప్రతి దాంట్లో కూడా చాలా ఆరాటాన్ని కలిగి ఉంటారు. అయితే ఇతరులు వీరిని మించి ఉన్నప్పుడు, అంటే వీరి స్థాయి కన్నా ఎక్కువగా ఎదిగినప్పుడు, ఇంకా వీరికన్నా ఎక్కువగా సంపాదిస్తున్నప్పుడు వారికి వారిపైన ఒక కన్నేసి ఉంచుతారు. వారికి అంత సంపద ఏ విధంగా వస్తుంది, అలాగే వారిలాగానే నేను చేసి గొప్పవాణ్ణి అవుతాను, ఇలాంటి ఆలోచనలను చేస్తారు తప్ప స్వయంగా వీకే వీరికే వీరు ధైర్యంగా ఏ పనిని కూడా చేయరు. ఇతరులు ఒక పనిని చేసి దాంట్లో విజయం సాధించితే వీరు చూసి నేర్చుకుని చేసేటువంటి మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు ఎంతటి కఠినాత్మలను అయినా సరే, అలాగే వీరి విషయంలో ఎదుటివారు ఎంత తప్పు చేసినా సరే వీరికి క్షమించే గుణం ఎక్కువ. అలాగే వీరు ఎప్పుడూ కూడా సత్యమే మాట్లాడుతారు. అలాగే ధర్మం వైపే నిలబడతారు. ఇంకా స్వాతి నక్షత్రంలో జన్మించిన వారిని మనం ఏ విషయంలో కూడా అంత తొందరగా కాంప్రమైజ్ చేయలేము.
వీరు ఏదైనా విషయంలో ఒకసారి గట్టిగా అనుకున్నారు అంటే వీరి మాట మీదే వీరు ఉంటారు తప్ప ఎదుటివారు చెప్పిన దానిని అస్సలు నమ్మరు, వినరు కూడా. విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు ముఖ్యంగా ఇతరులను చూసి నేర్చుకోవాలి అని అనుకుంటారు. అలాగే ఇతరుల పట్ల వీరు వినయ విధేయతలను కలిగి ఉంటారు. కానీ విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పైకి చూడటానికి వీరికి ఈర్ష్య ఎక్కువగా ఉంది అనే విధంగా కనబడతారు. అలాగే వీరికి ఎంత బాధ కలిగినా కానీ వీరిలో వీరే బాధపడతారు తప్ప ఎదుటి వారి దగ్గర అస్సలు చెప్పరు. అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి వారు జన్మించిన స్థలం కన్నా కూడా విదేశాలలో స్థిరపడడం అంటే ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు ప్రతిదీ కూడా కష్టపడి సాధించుకుంటారు తప్ప ఎదుటివారి కష్టం లేదా ఎదుటివారు అందించే ఫలితం గురించి అస్సలు ఆశపడరు. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి వారికే వారు స్వయంగా ఎదగడం అంటేనే ఇష్టం. జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. అలాగే ప్రతి చిన్నదానికి కూడా అందులో సంతృప్తిని వెతుక్కుంటారు. అలాగే వీరు ఎలాంటి అసౌకర్యమైనటువంటి పరిస్థితుల్లో వీరిని పడేసినా కానీ అందులో ఏదో ఒక మంచిని వెతుక్కుంటారు తప్ప ఎదుటివారి విషయంలో ఎలాంటి తప్పును కూడా అస్సలు వెతకరు. ఇంకా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు కొంచెం కోప స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరు చాలా వరకు కూడా సున్నితమైనటువంటి మనస్కులు, ఎవరినీ కూడా నొప్పించరు. మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో జన్మించిన వారిని నిజంగా లక్ష్మీపుత్రులుగానే చెప్పవచ్చు. అలాగే వీరి జీవితంలో సుఖ సంతోషాలకి అస్సలు లోటు ఉండదు. ఏ విషయంలో అయినా సరే స్థిర మనసును కలిగి ఉంటారు తప్ప సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరి యొక్క ప్రవర్తనను, వీరి యొక్క నిర్ణయాన్ని అస్సలు మార్చుకోరు. ఇంకా మూలా నక్షత్రంలో జన్మించిన వారు వీరికి జీవితంలో ఏ విషయంలో కూడా ఎలాంటి లోటు ఉండదు. పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఏ పనిని అయినా సరే చాలా ఇష్టపూర్వకంగా చేస్తారు. అలాగే వీరికి సంగీత కళలు అంటే చాలా ఇష్టం. వీరికి ఏదో ఒక రంగం, ఏదో ఒక కళను నేర్చుకోవాలి అని ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటారు. సహృదయం కలిగినటువంటి వ్యక్తులు. ఇంకా పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరినీ కూడా నొప్పించరు, ఎవరి దగ్గర నుంచి కూడా ఏది ఆశించరు. ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు బ్రహ్మ బ్రహ్మపుత్రులుగానే చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. భవిష్యత్తును చక్కగా అంచనా వేయగలుగుతారు. ప్రతి ఒక్కరిని చూడగానే వారి యొక్క స్వభావం, ప్రవర్తనను చాలా చక్కగా అంచనా వేయగలుగుతారు. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఇతరుల పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటారు. శ్రావణ నక్షత్రం. శ్రావణ నక్షత్రంలో జన్మించిన వారు మంచి ఆహార ప్రియులు. అలాగే వీరికి పేరు ప్రఖ్యాతలకు ఎలాంటి లోటు ఉండదు. చాలా ధనవంతులుగా ఉంటారు. ఇంకా వీరి జీవితకాలంలో వీరు కష్టపడి సంపాదించిన ధనం స్థిరంగా ఉంటుంది. అలాగే వీరికి వచ్చినటువంటి ధనాన్ని చూసి వీరు అస్సలు పొంగిపోరు.
ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి దాన ధర్మాలు అంటే ఇష్టం. అలాగే వీరి జీవితకాలంలో వీరికి ధనలాభం తరచూ కలుగుతూనే ఉంటుంది. అలాగే సంగీత ప్రియులు కూడా. ఇంకా ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు వారికన్నా వారి కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వారి పెద్దలను గౌరవిస్తారు. వారి సంతానం విషయంలో చాలా సంతృప్తిగా ఉంటారు. శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు సాహసవంతులుగానే చెప్పవచ్చు. అయితే వీరు పైకి మాత్రం కోప స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా కనబడతారు. ఇంకా శతభిష నక్షత్రంలో జన్మించిన వారు ఎలాంటి పరిస్థితులను అయినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇంకా వీరు ఏ విషయంలో అయినా సరే ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు వెనకడుగు వేయరు. పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా చాలా తృప్తిగా అనుభవిస్తారు. అంటే ఏ ఏ విషయంలో అయినా సరే ఎంత కష్టపడ్డా సరే దానికి సంబంధించి వచ్చినటువంటి ఫలితం ఎంత కొంచెమైనా సరే వీరు దానిలో తృప్తి పడతారు తప్ప నేను పడ్డ కష్టానికి ఇది సరి అయింది కాదు అని లేదా ఎదుటి వారిని తప్పు చేసి చూడడం కానీ అస్సలు చెయ్యరు. ఇంకా పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు ధనవంతులు. ఇంకా దాన ధర్మాల పట్ల ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులు. ప్రతి విషయంలో కూడా దైవాన్ని నమ్ముతారు. ఉత్తరాభద్ర నక్షత్రం. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎక్కువ సంతానాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు ధార్మికులు. అలాగే వీరికి శత్రువులు అంటూ ఎవరూ ఉండరు. ఇంకా ఏ విషయంలో అయినా సరే అనర్గళంగా మాట్లాడగలిగేటువంటి తెలివి కలిగినటువంటి వాక్ చాతుర్యం కలిగినటువంటి వ్యక్తులు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఏ విషయంలో కూడా అంత త్వరగా బోల్ట్ అవ్వరు. ఎదుటివారు వీరిని ఆకర్షించే ప్రయత్నం ఇంకా వీరిని ఒప్పించే ప్రయత్నం చేసినా కానీ అది వారి వల్ల కాదు. రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా శుభ్రతను కోరుకుంటారు. అలాగే ఏ పనిని అయినా సరే పరిపూర్ణంగా పూర్తి చేయాలి అనుకుంటారు తప్ప మధ్యలో అస్సలు విడిచిపెట్టరు. ఇంకా రేవతి నక్షత్రంలో జన్మించిన వారు చాలా ధైర్యవంతులు. వీరికి యుద్ధ విద్యలు అంటే ఇష్టం. ముఖ్యంగా వీరికి యుద్ధం చేయడం, ఇంకా యుద్ధ సంబంధిత విషయాలను తెలుసుకోవడం, అలాగే పురాణాలు ఇంకా చరిత్రలో రాజుల యొక్క కథలు ఇలాంటివి నేర్చుకోవడం, తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.